హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఈరోజైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ముందుగా మీ అందరికీ thank you so much అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, నేను వీడియో పెట్టిన తర్వాత వీడియో చూస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి అందరికీ thank you so much అండి. ఎంతకీ ఇంత హ్యాపీగా ఎందుకున్నానో తెలుసా మీకు? ఆల్రెడీ నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను కదండి, మన ఛానల్కి reusedcontent అని వచ్చింది అని చెప్పి. సో ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిందండి నిన్న నిన్న ఈవినింగ్తో సాల్వ్ అయింది. సో మన ఛానల్కి monetization అయితే కంప్లీట్ అయ్యిందండి. సో అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను. ఇదంతా మీ వల్లే, ఎందుకు అంటే నా వీడియోస్ మీరు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు కాబట్టి మీ సపోర్ట్ వల్లే మన ఛానల్కి monetization అయ్యింది. కాబట్టి మీ అందరికీ once again thank you so much. మీ అందరి సపోర్టు ఎలాగే ఉండాలి, ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్ళి యూట్యూబ్లో సక్సెస్ అయ్యేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ వీడియోలో నేను reusedcontent ఎందుకు వచ్చింది, నేను ఏం మిస్టేక్స్ చేశాను, reusedcontent వచ్చిన తర్వాత నేనేం చేశాను, ఏం చేయడం వల్ల నా ఛానల్ monetization అయ్యింది అనేది నా ఎక్స్పీరియన్స్ మొత్తం ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు చాలా ఛానల్స్ ఎక్కువైపోయాయి, చాలా ఛానల్స్కి reusedcontent అని కూడా వస్తుందన్నమాట. reusedcontent అని వస్తే త్రీ మంత్స్ వరకు మనం ఎన్ని వీడియోస్ పెట్టినా వేస్టే కదండి. అలాని వీడియోస్ పెట్టకుండా ఉంటే వాచ్ అవర్స్ తగ్గిపోతాయి. వీడియోస్ పెడితే మన వీడియోస్కి యాడ్స్ ఏమి రావు, దానివల్ల మనకి యూజ్ ఏమి ఉండదు. త్రీ మంత్స్ వరకు మనం అప్లై చేసుకోవడానికి కూడా ఉండదు. నాకైతే ఎయిట్ మంత్స్ పట్టిందండి reusedcontent వచ్చిన తర్వాత. సో నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటే ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ యూట్యూబ్ అయితే చాలా రూల్స్ని చేంజ్ చేసింది, చాలా సెట్టింగ్స్ని తీసుకొచ్చింది. కానీ ఇప్పుడున్న రూల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఛానల్స్ ఎక్కువైపోతూ ఉన్నాయి కదా, దానివల్ల ఇప్పుడు యూట్యూబ్ తీసుకొచ్చిన రూల్స్ వల్ల ఓన్ కంటెంట్ ఎవరైతే క్రియేట్ చేసి ఓన్గా వీడియోస్ ఎవరు చేస్తారో జెన్యూన్గా వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. వాళ్ళనే ఎక్కువగా సపోర్ట్ చేయడం కోసం యూట్యూబ్ ఈ రూల్స్ అన్నిటిని తీసుకొచ్చింది. సో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటికైతే ఇన్ని రూల్స్ లేవు కదా. సో ఇంకా పబ్లిక్లో తీసిన వీడియోస్, అలాగే చాలా షార్ట్ వీడియోస్ మ్యూజిక్ యాడ్ చేసి అలా అయితే అప్లోడ్ చేసేసాను. నేను స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేసేదాన్ని నా ఛానల్లోని ఓన్గా, అంటే పబ్లిక్లో అయినా నార్మల్గా కుకింగ్, క్రాఫ్ట్ ఇలాంటి వీడియోస్ అయినా సరే మ్యూజిక్ యాడ్ చేసి లేదంటే వాయిస్ ఓవర్ ఇచ్చైనా నేను అప్లోడ్ చేసేదాన్ని. బయట వాళ్ళ వీడియోస్ అంటే వేరొక ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి వాటిలో నేను డౌన్లోడ్ చేసి అయితే వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. కానీ సెకండ్ టైం ఐడి వెరిఫికేషన్కి రివ్యూకి పంపించినప్పుడు దానికి ముందు ఏం చేశానంటే నేను ఇన్స్టాగ్రామ్లో trending లో ఉన్న వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. దానివల్ల నేను reusedcontent వచ్చింది అనుకున్నాను నా ఛానల్కి. కానీ తర్వాత తర్వాత అలా యూట్యూబ్ సెట్టింగ్స్ అన్నీ మార్చేసి చాలా రూల్స్ తీసుకొచ్చింది. సో వాటి వల్ల కూడా చాలా ఛానల్స్ reusedcontent అని వచ్చేస్తున్నాయి అనమాట. సో నా ఛానల్ ఆగస్ట్లో రీయూజ్డ్ అని వచ్చింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు monetization అయ్యేంత వరకు నేను ఏం చేశాను అంటే నా ఓల్డ్ వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తాను. అంటే మ్యూజిక్ యాడ్ చేస్తున్నవి, అంటే ఇప్పుడు పబ్లిక్లో అంటే ఏదైనా టెంపుల్ కానీ లేదంటే ఏదైనా షాపింగ్ మాల్లో కానీ మనము రీల్స్ చేస్తాం కదా ఇన్స్టాగ్రామ్లో, అలాగే యూట్యూబ్లో కూడా మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా షార్ట్స్ వీడియోస్కి. అలాంటి అంటే వాయిస్ ఓవర్ లేకుండా బ్యాక్గ్రౌండ్లో ఉన్న మ్యూజిక్ యాడ్ చేసి ఉన్న వీడియోస్ అన్నీ నేను డిలీట్ చేస్తాను. లాంగ్ వీడియోస్ కూడా అలా ఎక్కడైనా నేను మ్యూజిక్ అంటే నా వాయిస్ ఇవ్వకుండా ఓన్లీ మ్యూజిక్ మాత్రమే యాడ్ చేసి పబ్లిక్ వీడియోస్ ఏమైనా ఉంటే అవన్నీ డిలీట్ చేస్తానండి. దానివల్ల ఏమైందంటే వాచ్ అవర్స్ తగ్గిపోతాయి కదా. షార్ట్ వీడియోస్ మనము డిలీట్ చేసిన వాచ్ అవర్స్ తగ్గదు, కానీ లాంగ్ వీడియోస్ డిలీట్ చేస్తే మనకి వాచ్ అవర్స్ తగ్గిపోతాయి కదా. సో అలా సిక్స్ హండ్రెడ్ అవర్స్ నాకు తగ్గిపోయాయి అనమాట. తగ్గిన తర్వాత నేను అలా వీడియోస్ పెడుతూనే ఉన్నాను కంటిన్యూస్. కానీ ఆ వాచ్ అవర్స్ నాకు కంప్లీట్ అవ్వడం కోసం ఎయిట్ మంత్స్ టైం పట్టింది. సో ఇప్పుడున్న రూల్స్ ఏంటి అంటే పబ్లిక్లో అంటే మనం చార్మినార్ కానీ లేదంటే ఏదైనా షాపింగ్ మాల్కి కానీ వెళ్ళినప్పుడు వీడియో తీస్తాం కదా, దానికి కంపల్సరీ బ్యాక్గ్రౌండ్లో మన వాయిస్ అయితే ఇవ్వాలి. అది షార్ట్ వీడియో అయినా లాంగ్ వీడియో అయినా. ఎందుకంటే ఆ వీడియోస్ చాలా మంది తీస్తారు కదా, ఇప్పుడు షాపింగ్ మాల్లో చాలా మంది వీడియోస్ తీసుకుంటారు. సో మనం కూడా సేమ్ అలానే వీడియో తీసేసి మ్యూజిక్ యాడ్ చేసి పెట్టేస్తే అది reusedcontent గా వస్తుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న రూల్స్ ప్రకారం అయితే మనంటే మన ఫొటోసే అయినా సరే ఫొటోస్ కి మ్యూజిక్ యాడ్ చేసి పెట్టినా వస్తుంది. అలాగే బిగ్ బాస్ వీడియోస్, సెలబ్రిటీస్ వాళ్ళ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేసిన మ్యూజిక్ కి, సో దానికి బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ ఇచ్చినా కూడా అది వేరొకరి ఫొటోస్ కాబట్టి reusedcontent లోకే వస్తుంది. అలాగే సినిమా హాల్లో, సినిమా థియేటర్స్ లో వీడియో కానీ ఫొటోస్ కానీ తీసి అవి అప్లోడ్ చేసిన ఓన్గా మనం ఓన్గా కనిపిస్తూ మన వీడియోస్కి మన వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తేనే ప్రెజెంట్ అయితే యూట్యూబ్ రూల్స్ ప్రకారం reusedcontent రాకుండా మనకి monetization అయితే అవుతుంది. ఆల్రెడీ monetization అయిన ఛానల్స్ అయినా సరే ఇలా మనము వేరొకరు వీడియోస్ పెట్టినా, వేరొకరు ఫొటోస్ పెట్టినా, మన ఫొటోస్కే మ్యూజిక్ యాడ్ చేసి పెట్టినా, లేదంటే ఇంకా యూట్యూబ్ రూల్స్కి విరుద్ధంగా ఏ వీడియో పెట్టినా reusedcontent వచ్చేస్తుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా యూట్యూబ్ని రన్ చేసుకోవాలి. క్రాఫ్ట్స్, కుకింగ్ ఇలాంటి వాటికి యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ ఇస్తుంది కదా, ఆ మ్యూజిక్ని యాడ్ చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వీడియో మనమే ఓన్గా చేస్తాం కాబట్టి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి మన వీడియోనే డౌన్లోడ్ చేసి యూట్యూబ్ షార్ట్స్గా అప్లోడ్ చేసినా సరే అది reusedcontent వస్తుందన్నమాట. అలాగే మన వీడియోని టూ టైమ్స్ అప్లోడ్ చేసిన, ఇప్పుడు ఒక షార్ట్ వీడియోని అప్లోడ్ చేస్తాము, వ్యూస్ ఎక్కువ వచ్చాయి అలా అని చెప్పి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చాయి అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి అదే వీడియోని మనం అప్లోడ్ చేసాము అంటే అది కూడా reusedcontent వస్తుందన్నమాట. సో చాలా రూల్స్ ఉన్నాయి, కానీ అన్నీ బాగున్నాయి. ఓన్గా కంటెంట్ క్రియేట్ చేసి ఓన్గా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ చేసుకునే వాళ్ళకి, జెన్యున్గా చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. సో నేను కూడా ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా నా ఛానల్ అయితే రన్ చేసుకుందాం అనుకుంటున్నాను. మనం పూజ చేసుకునేటప్పుడు ఆ పూజా రూముని చూపిస్తూ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టినా, లేదంటే దేవుడి ఫోటోలు చూపిస్తూ వాటికి మ్యూజిక్ పెట్టినా కూడా మనం అప్లోడ్ చేస్తే reusedcontent గానే వస్తుంది. సో నేను ఈ రూల్స్ అన్నీ తెలుసుకొని నా ఛానల్లో అలాంటి వీడియోస్ ఏమున్నా సరే డిలీట్ చేసేసాను. అస్సలు ఇంకేం ఆలోచించలేదు. అలాగే మా పిల్లలతో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసాను. చిన్నపిల్లలు ఉన్న వీడియోస్ కూడా అది reusedcontent గానే వస్తుంది. సో అది కూడా డిలీట్ చేసేసాను మొత్తం అన్ని. నాకు అసలు ఇంకా ఏ ప్రాబ్లం లేదు. మొత్తం వీడియోకి లాంగ్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా బ్యాక్గ్రౌండ్లో నా వాయిస్ ఉండి నేను అప్లోడ్ చేసిన వీడియోస్ మాత్రమే ఉంచాను. మిగిలినవన్నీ డిలీట్ చేస్తాను. reusedcontent వచ్చిన దగ్గర నుంచి అయితే అసలు మ్యూజిక్ యాడ్ చేసి ఏ వీడియో పెట్టలేదు నేను. అది యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ అయినా సరే నేను యాడ్ చేయలేదు. మనము రివ్యూకి పంపించిన అంటే రీఅప్లై చేసిన reusedcontent ఆ monetization పంపించిన మన channel short videos, long videos ప్రతి ఒక్క వీడియోని చెక్ చేసిన తర్వాతే మనకు monetization అయితే ఓకే చేస్తుంది యూట్యూబ్. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు ఎయిట్ మంత్స్ టైం పట్టింది. సో చాలా నేను రీఅప్లై చేసిన తర్వాత చాలా టెన్షన్ పడ్డాను, అసలు ఓకే అవుతుందా అవ్వదా అని. ఇంత కరెక్ట్గా ఉన్నా సరే వన్స్ reusedcontent అని వచ్చింది అంటే మనం రీఅప్లై చేసిన తర్వాత టూ త్రీ డేస్ అలానే ఉంచి తర్వాత మళ్ళీ reusedcontent అనే ఇచ్చేస్తుందంట. సిస్టమ్ ద్వారా కదా జరుగుతాయి. సో మనకి అలానే వస్తుందేమో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. కానీ నా ఛానల్లో అసలు ఇంకా అలాంటి వీడియోస్ ఏమీ ఉంచలేదు. ఇంకా ప్రతిదీ ఓన్ వీడియో ఓన్ వాయిస్ ఇచ్చి నేను అప్లోడ్ చేశాను. అలాగే ఉన్న వీడియోస్ మాత్రమే ఉంచాను, మిగిలినవన్నీ డిలీట్ చేస్తాను. సో వాచ్ అవర్ తగ్గితే మళ్ళీ నేను వీడియోస్ అప్లోడ్ చేసుకొని ఆ వాచ్ అవర్స్ని కంప్లీట్ చేయించుకున్నాను అనమాట. reusedcontent వచ్చిన వాళ్ళైనా సరే, లేదంటే కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళైనా ఎవరైనా సరే ఓన్గా వీడియో మీరే షూట్ చేసి ఓన్గా మీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇచ్చి వీడియోస్ అప్లోడ్ చేయండి. వెంటనే వ్యూస్ రాకపోయినా, వెంటనే వీడియోస్ వైరల్ అవ్వకపోయినా అలా మీరు డైలీ వీడియోస్ పెడుతూ ఉంటే కంపల్సరీ ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, మీరు సక్సెస్ అయితే అవుతారు. సో మీకు ఫాస్ట్గా వ్యూస్ రావాలని, సబ్స్క్రైబర్స్ రావాలని, వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలని చెప్పి ఈ మిస్టేక్స్ అయితే చేయకండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Once again thank you so much అండి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు bye bye, thank you so much.